Hi to all, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరన్నా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, అప్పుడే నాకు మీ మెసేజ్ రిసీవ్ అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంది, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి బ్రదర్. ఇక మెయిన్ టాపిక్ అంటే మనకు నార్త్ ఈస్టర్న్ రైల్వేస్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓవరాల్గా మనకు 1104 స్లాట్స్ అనేది మనకు భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీకు 10thలో వచ్చినటువంటి మార్కుని ఆధారంగా బేస్ చేసుకొని మీకు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. దీనికి ఎటువంటి ఫిజికల్ టెస్ట్ కానీ, ఎటువంటి ఎగ్జామ్ కానీ, ఎటువంటి మెడికల్ టెస్ట్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. కాబట్టి సింపుల్గా మీకు 10thలో వచ్చినటువంటి మార్కుల్ని బేస్ చేసుకొని మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది and apply last date and apply starting date ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి బ్రదర్. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక్క లైక్ చేసినట్లయితే మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మనకు నార్త్ ఈస్టర్న్ రైల్వేస్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు railway recruitment cell North Eastern Railway Gorakhpur మనకు జనవరి 24, 2025 తేదీ మనకు నోటిఫికేషన్ తెచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Act Apprenticeship Training notification 2025 and 26 అయితే మనకు మెన్షన్ చేశాడు. మనకు దీనిలో వచ్చేసి మనకు అప్రెంటిస్షిప్ పోస్టులు అయితే భర్తీ చేస్తానంట, స్లాట్స్ అనమాట. ఓవరాల్గా మనకు 1104 పోస్టులు అంటే స్లాట్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే బ్రదర్ కొంతమంది అప్రెంటిస్షిప్ కదా, మనకు పర్మనెంట్ జాబ్స్ కదా కాదా అని అంటే ఈ వీడియోని పూర్తిగా చూడకుండా మీరు వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఎవరైతే వీడియోని పూర్తిగా చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాను, ఎవరైతే రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ సాధించాలి అనుకున్నటువంటి వాళ్ళు కంపల్సరీ అప్రెంటిస్షిప్ చేస్తేనే మీకు అప్కమింగ్ నోటిఫికేషన్లోని ఏవైతే ఉన్నాయో రైల్వే డిపార్ట్మెంట్వి ఈజీగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదు నేను 10th qualification, inter qualification నేను రైల్వేలో జాబ్ సాధిస్తానంటే అంత ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట అప్కమింగ్ రైల్వే నోటిఫికేషన్లకి. ఎవరైతే అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకి చాలా ప్రయారిటీ అనేది కూడా అయితే జరుగుతుంది, వాళ్ళకు రిజర్వేషన్ అయితే ఉంటుంది. అండ్ రైల్వే గ్రూప్ డీలో ఆల్రెడీ మనకు 2025 నోటిఫికేషన్లో కూడా వాళ్ళకు సపరేట్గా పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకు సపరేట్ కట్ ఆఫ్ కూడా ఉంటుందన్నమాట అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకు. కాబట్టి ఎవరైతే అప్రెంటిస్షిప్ అని చాలామంది నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఎవరైతే వీడియోని ఎండ్ వరకు చూసి అప్లై చేసుకుంటారో వాళ్ళకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి నేను మీ అందరూ కూడా చెప్తున్నాను, ఎవరైతే రైల్వేలో అంటే ఫ్యూచర్లో నేను రైల్వేలో జాబ్ సాధించాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసి అప్రెంటిస్షిప్ని పూర్తిగా తెలుసుకొని అప్రెంటిస్షిప్ చేస్తే మీకు ఫ్యూచర్లో మీకే లైఫ్ ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ముందుగా ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి జనవరి 24, 25 అనమాట. మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ స్టార్ట్ అయింది. అండ్ అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23, 2025. మనకు నెక్స్ట్ మంత్ 23 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు స్లాట్స్ విషయానికి వస్తే కానీ ఇక్కడ మనకు వర్క్షాప్ అండ్ యూనిట్ వైజ్గా మనకు డివైడ్ చేశాడు. ఇక్కడ మనకు మెకానికల్ వర్క్షాప్ గోరఖ్పూర్కి వచ్చేసి 411 స్లాట్స్, అండ్ సిగ్నల్ వర్క్షాప్ గోరఖ్పూర్ కాంట్కి వచ్చేసి 63, బ్రిడ్జ్ వర్క్షాప్కి వచ్చేసి 35, అండ్ మెకానికల్ వర్క్షాప్ ఇజాత్ నగర్కి వచ్చేసి 151, డీజిల్ షెడ్ ఇజాత్ నగర్కి వచ్చేసి 60, అండ్ క్యారేజ్ అండ్ వ్యాగన్ ఇజాత్ నగర్కి వచ్చేసి 64, క్యారేజ్ అండ్ వ్యాగన్ లక్నో జంక్షన్కి వచ్చేసి 155, అండ్ డీజిల్ షెడ్ అండ్ గోండాకు వచ్చేసి 90, క్యారేజ్ అండ్ వ్యాగన్ వారణాసికి వచ్చేసి 75 అనమాట. ఓవరాల్గా 1104 స్లాట్స్ అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మనకు వర్క్షాప్స్ అండ్ యూనిట్ వైజ్గా చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకొని పెడతారు. ఇక్కడ మనకు మెకానికల్ వర్క్షాప్ అని గోరఖ్పూర్కి వచ్చేసి దీనిలో మనకు 411 స్లాట్స్ అయితే భర్తీ చేస్తున్నారు కదా. యూఆర్ వాళ్ళకు 166, ఈడబ్ల్యూఎస్లకు 42, ఎస్సీ వాళ్ళకు 60, ఎస్టీ వాళ్ళకు 32, ఓబీసీ వాళ్ళకు 111 పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఎక్సర్షన్ వాళ్ళకు 14 అండ్ ఇంకోటి ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా 16 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అయితే బ్రదర్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఏవైతే ట్రేడ్స్ ఉన్నాయో fitter, welder, electrician, carpenter, painter, machinist, ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే ట్రేడ్స్ ఉన్నాయో వీటిలో మీరు కంపల్సరీగా IT అయితే చేసి ఉండాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు చాలా యూనిట్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకొని పెడతారు. మీకు ఏ కేటగిరీలో ఏ యూనిట్లో మీకు పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అండ్ మీరు చేసినటువంటి IT certificate ఏ దాంట్లో ట్రేడ్ ఉందో మీరు చూసుకోండి. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక జనవరి 24, 2025కి మీ ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు. మినిమం ఏజ్ వచ్చేసి మనకు 15 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి 24 అనమాట. 15 నుండి 24 సంవత్సరాలు ఉన్నటువంటి you're, EWS apply అయితే చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ వాళ్ళు వచ్చేసి మనకు 5 ఇయర్స్ వస్తుంది కాబట్టి 29 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి 3 ఇయర్స్ అడిషనల్గా వస్తుంది కాబట్టి 27 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు 10 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అయితే వస్తుంది, 34 సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు. ఇక నెక్స్ట్ మనకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కానీ ఇక్కడ మనకు మీకు 10thలో మినిమం అనేది మీకు 50% మార్కులు మీరు పాస్ అయినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు కంపల్సరీగా IT certificate ఉండాలి. ఏదైతే మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేసినటువంటి ట్రేడ్లోనో మనకు అక్కడ మనకు ట్రేడ్స్ చెప్పాను కదా ఆల్రెడీ, ఇప్పుడు ఆ ట్రేడ్లోనే మీకు కంపల్సరీ IT certificate ఉంటే కనుక మీరు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఫిజికల్ స్టాండర్డ్ అయితే ఇచ్చాడు కదా, ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ వచ్చేసి మీకు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు అనేది మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీకు మెడికల్ సర్టిఫికేట్ అని మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ మెడికల్ సర్టిఫికేట్ ఎట్లా అంటే మీరు మీ లోకల్ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మీరు మీ బాడీ అనేది చెకప్ చేయించుకొని మీకు మీ బాడీలో ఎటువంటి అంటే ఫాల్ట్ లేదు, ఎటువంటి అనారోగ్యంగా లేరు మీరు అని, మీరు హెల్తీగా ఉన్నారని మీరైతే ఒక సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అది ఎప్పుడంటే మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది కదా అప్పుడు అనమాట.
ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కానీ, ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక రిమైనింగ్ కేటగిరీ వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఖచ్చితంగా 100 రూపాయల పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూసుకోండి బ్రదర్. ఇక నెక్స్ట్ మనకు మోడ్ ఆఫ్ అప్లికేషన్ అనమాట. ఈ వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. ఇక్కడ ఇచ్చినటువంటి అయితే లింక్ ఉందో ఈ లింక్ క్లిక్ చేసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి brother. Qualification and age limit ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి. ఇక నెక్స్ట్ మనకు మోడ్ ఆఫ్ సెలక్షన్. సెలక్షన్ విషయానికి వస్తే కనుక కంపల్సరీ మీకు మీ మెట్రికులేషన్లో వచ్చినటువంటి మార్కుల్ని బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. కాబట్టి మీకు 10thలో హై స్కోర్ ఇచ్చిన వాళ్ళు, లేదంటే 50% అబవ్ మీకు స్కోర్ ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు కంపల్సరీగా ఐటీఐ సర్టిఫికేట్ కూడా ఉండాలి. మీకు వీటిని బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. వన్స్ మీరు సెలెక్ట్ అయ్యారంటే కానీ మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ట్రైనింగ్ అంటే ఏంటంటే మీకు అప్రెంటిస్షిప్ అనేది ఒక ట్రైనింగ్ 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ ఉంటుంది. మ్యాక్సిమం 1 ఇయర్ అయితే ఉంటుంది. 1 ఇయర్ అంటే మీకు ఆ 1 ఇయర్ వరకు పర్ మంత్ మీకు స్టైఫండ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్టైఫండ్ అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని చోట్ల 7,000 ఉంటుంది, కొన్ని చోట్ల 9,000 అట్లా ఉంటుందన్నమాట శాలరీ అనేది, అంటే స్టైఫండ్ అనేది. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. మనకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకు నార్త్ ఈస్టర్న్ రైల్వే నుంచి ఇచ్చినటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే కంప్లీట్ డీటెయిల్ చెప్పాను అనుకుంటున్నాను. ఓవరాల్గా మనకు 1104 స్లాట్స్ అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఎవరికైతే 10th qualification plus ITI certificate ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్రెంటిస్షిప్ అయితే చేసుకోండి బ్రదర్. ఎవరైతే అప్రెంటిస్షిప్ చేస్తారో, అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ చేస్తారో వాళ్ళకు అప్కమింగ్ రైల్వే డిపార్ట్మెంట్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో రైల్వే గ్రూప్ డి కానీ, ఆర్ఆర్బీ ఎన్టీపీసీ టెక్నీషియన్ ఇట్లా వాటిలోనూ మీకు కొంచెం ప్రయారిటీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. రైల్వే డిపార్ట్మెంట్లో ఈ జాబ్ అనేది ఈజీగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు కట్ ఆఫ్ అనేది చాలా తగ్గుతుంది, సపరేట్ పోస్టులు అయితే ఉంటాయి, అండ్ కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట మీలాంటి వాళ్ళకు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇటువంటి అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి. ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు నోటిఫికేషన్ కావాలంటే మీకు నోటిఫికేషన్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.